పంచగవ్యముల ఔషధ విశేషత part-4. ఆవు పాలతో కొన్ని చికిత్సలు. ఆవు పాలలో ఎక్కువ చక్కెర వేసుకుని త్రాగిన జ్వరములు తగ్గును. దీర్ఘ జ్వరముల్లో ఆవు పాలలో ఆవు నెయ్యి, సొంఠి, ఎండు ద్రాక్ష పళ్ళు, ఖర్జూరకాయలు వేసి మరిగించి త్రాగిన గుణకారిగా ఉండును. మధుమేహ రోగులు వేడి ఆవు పాలలో బెల్లం మితంగా వేసుకుని త్రాగడం మంచిది. కండ్ల నొప్పులకు, బాధలకు పచ్చావు పాలలో తెల్లటి శుభ్రమైన వస్త్రాన్ని తడిపి కొద్దిగా పిండి కండ్లపై వేసుకుని పడుకుంటే తొందరలోనే బాధలు తగ్గుతాయి. సౌందర్య వృద్ధికి వేడి ఆవు పాలలో ఆవు నెయ్యి, తేనె కలిపి త్రాగడం మంచిది. వేడి ఆవు పాలలో ఎండు ద్రాక్ష, ఖర్జూరకాయలు, మల్హటి, పిప్పళ్ళు మరియు ఆవు నెయ్యి కలిపి త్రాగిన గాయములు త్వరగా మానిపోవును. ఎముకలు విరిగినప్పుడు గోధుమ పిండి, లక్క, అర్జున పట్ట, ఆవు నెయ్యి ఆవు పాలతో కలిపి ఎముక విరిగిన చోట పట్టీ కట్టవలను. కొద్ది రోజుల్లో ఎముకలు అతుక్కుంటాయి. వేడి ఆవు పాలలో మిరియాలు, పటిక బెల్లం వేసుకుని త్రాగిన జలుబు తగ్గును. దీర్ఘకాల తలనొప్పులకు ఆవు పాలలో దూదిని తడిపి మాడుపైన వేసుకొనవలెను. ప్రతిరోజు తలస్నానం చేసి ఆవు వెనతో మర్దనా చేసుకోవలెను. దీనివలన చాలా లాభాలు కలుగుతాయి. హృదయ రోగులకు, పాండు రోగులకు ఎర్రావు పాలే మంచివని చెప్తారు. అమృతం వంటివి కూడా. అందుచే అన్ని పాల కన్నా ఆవు పాలు శ్రేష్టమైనవి. వస్తుగుణ దీపికలందు గోదుగ్ధ లాభములను వివరించు ఎన్నో శ్లోకాలున్నాయి. ప్రకృతి వైద్యంలో క్షీర చికిత్సతో ఎన్నో అజీర్ణ వ్యాధులను, కృషించిన రోగములను బాగు చేయుదురు. మన దేశంలోనూ విదేశాల్లోనూ కూడా క్షీర చికిత్సలో ఆవు పాలనే వాడతారు. ఆవు పెరుగు స్నిగ్ధం విపాకే మధురం దీపనం బలవర్ధనం వాతాపహం పవిత్రం చ దధిగవ్యం రుచిప్రదం. ఆవు పెరుగు స్నిగ్ధమై విపాకమునందు జీర్ణరసములతో కలిసి మధురముగా మారును. ఇది జఠరాగ్నిని బలమును పెంచును, వాతమును హరించును. పవిత్రమైనది అనగా మానసిక దోషములను కూడా హరించును. అన్నాన్ని హితము కలిగించును. రాజ నిఘంటువునందును భావ ప్రకాశమునందును కూడా ఇట్లే చెప్పబడింది. ఇది తాపమును దాహమును అణిచివేయును. తక్కిన పెరుగులన్నిటికన్నను ఆవు పెరుగే ఎక్కువ గుణవంతమై ఉండును. గుణకారి అని ఎక్కువ సేవించడం కూడా మంచిది కాదు. అట్లు సేవించిన కొన్ని దోషములు కలుగును. అప్పుడు వేడి నీళ్లు, జీలకర్ర, సొంఠి, బెల్లము, ఉప్పు మొదలగునవి విరుగుళ్ళుగా ఉపయోగపడతాయి. కొందరికి వేడి చేస్తుంది. అలాంటి వాళ్ళు ఆవు మజ్జిగన వాడడం మంచిది.